లేదు తమ్ముట్టండి చా చా అంటారంటండి ఏదో మా అమ్మాయి క్లాస్ క్లాస్మేట్ అని చెప్పింది కదా అని గాలిపడి వాడిని మీ దగ్గర పంపించాను కానీ ఎంత పని జరుగుతున్నా నేను ఎక్కడ అనుకున్నానండి ఏమండీ ముందు అర్జెంట్ గా ఫోన్ చేసి వాడు అపాయింట్మెంట్ అని క్యాన్సిల్ చేయించండి చా వీటన్నిటిని మించి వాడు నీ కూతురుతో చెట్లమట పుట్లమ్మటైటాడుతున్న వీరు ఇంకా వానపాట చలిమంట చీరారేసుకోవటం దాకా రాలేదులే మరీ అంత ఆడవమాకా ఇప్పుడు ఆడవలసింది నువ్వు కాదు ఆ రుద్రమదేవి అదే మరి రాజకీయం అంటే చూడు ఎవరు నువ్వు ఏ విటి కొడవా అనేది మీ ప్రశ్న నేను రాజు డ్రైవింగ్ స్కూల్ ప్రోపరేటర్ బాడీ విలన్లా కనిపించిన మనసు మాత్రం హీరో మోడల్ స్వయం కృషి ఇంజిన్ లోడ్ కెపాసిటీ నెలకి మూడు వేల పైనే డ్రైవర్ రాముడు కనుక ఎన్టీఆర్ అంటే అభిమానం అమ్మా నాన్న ఎవరో తెలియని అనాథని కనుక దాన వీర సూర డైలాగ్ అంటే ప్రాణం చదువు డిగ్రీ ఇదండి నా బయోడేటా ఇదంతా నీకు ఎందుకు చెప్పానంటే టు మ్యారీ యర్ సిస్టర్ ఆల్రెడీ లవ్ అయిపోయింది మీరు ఒప్పుకుంటే మారుతి వన్ థౌసండ్ సిక్స్టీ లెవెల్లో ట్రంక్ రోడ్ మీద వెళ్తాం కాదంటే ఓల్డ్ లో బైపాస్ రోడ్ మరి మీరు అంటారా ఊహ అంటారా లక్ష్మి యాసో లేకే అప్పా యు అక్రిట్ ఆలే అక్కనే ఒప్పించు అంటే నో స్టాప్ గ్రేడ్ అ progress లాతి రోడ్ ఉంది ంటే మన దారి ఎదుర్లేదంతే న్ పోయింది పళ్ళు రాలిపోతే కట్టించుకోవచ్చు కళ్ళు పోతే పెట్టించుకోవచ్చు ఒకటి కాదే పాపం రెండు కాళ్ళు పోగొట్టుకుని బతుకు నిలువున కుప్ప కూలిపోయిందమ్మా ఒక్కడే అయితే ముస్తెత్తుకుని ఏ కలో గంజో తాగి బతకచ్చు పడ్డ తల్లి రోగిస్తూ తండ్రి వీళ్ళిద్దరు ఏ గంగలో తోయమంటారు పాపం గుడ్డిలో మెల్లలాగా అతనికి ఇంకా పెళ్లి కాకపోవడం అనేది కొంచెం మంచిదైంది కాబట్టి ఈ కేసులో ఈ ముద్దాయికి మామూలుగా చట్ట ప్రకారం ఆరు నెలల్లో మూడు నెలల్లో జైలు శిక్ష విధించడం వెయ్యో రెండు వేలో జరిమానా కట్టమంటం చాలదు ఎవరన్నారు ఇది మామూలు యాక్సిడెంట్ కేసు కాదు ఒక కుటుంబ జీవనాధారానికి సంబంధించిన సమస్య కాబట్టి ఎవరన్నారు ఈ ముద్దాయి ఛాన్సీ లక్ష్మి నా క్లయింట్ని పెళ్లి చేసుకుని రానీ ఒక్క పొరపాటుగా అమేకుల జీవితాన్ని నా నిందేస్తారా నేను ఇద్దరం కలిసి చావలో చప్పని కానీ విడివిడిగా మాత్రం పడకం మిస్టర్ సన్యాసిరా కోర్టుకు కొన్ని న్యాయ సూత్రాలు నిబంధనలు చట్టాలు ఉన్నాయని తెలిసి మీరు కూడా ఇలా ఆర్గ్యూ చేయడం బాగోలేదు అదేమిటి వరానర్ ఒకప్పుడు మీరే కదా ఒక రోజంతా ఒకే గదిలో ఒక ఆడ ఒక మగ కలిసి గడిపారన్న పాయింట్ మీద ఆ వర్ణక్ష జీవితం సర్వనాశనం అయిపోయిందని ఎంపీ వీరేశ్వరరావు గారితో వివాహం జరిపించి ఆమె జీవితాన్ని నిలబెట్టారు మరిప్పుడు నిష్కారణంగా ఇతని కుటుంబం కుప్ప కూలిపోయినా పర్వాలేదు పర్వాలేదనుకుంటున్నారా కేసు కేసుకే మీ తీర్పులో మార్పు ఉంటుందా ఎవరు రానర్ మీ ఆర్గ్యుమెంట్ పూర్తి అయినకైనా అంటే ఈసనన్ నోరు మూసు కూర్చోమనే కదండీ థ్యాంక్ యూ రాన ఎక్స్క్యూజ్ మీ ఎవరా నా ఒరి తీసేముందు ఖైదీకి కూడా ఆఖరి కొరికి చెప్పుకునే అవకాశం ఇస్తారు మీరు తీర్పు చెప్పే ముందు చివరిగా ఒక్క మాట చెప్పుకోవచ్చా ఆయన్ని పెళ్లి చేసుకోమనడమే నిర్ణయం అయితే ఆ తీర్పుతో పాటే నాకు ఇప్పించండి నాకు ముద్దా ఇష్టాలను తెలుసుకునివ్వడానికి శిక్షలు తీర్పులు ప్రెసెంటేషన్ ఆర్టికల్స్ కావు కావచ్చు కానీ మిమ్మల్ని అడుగుతున్నది ప్రెజెంటేషన్లు బహుమతులు కాదు జస్టిస్ న్యాయం న్యాయం జస్టిస్ నాకు విడాకులు అదే అదేం ప్రశ్న ఇవ్వరానే ఆడపిల్లకు సిగ్గే ఆభరణం అనుకునే ఈ పవిత్ర భారతదేశంలో ఒక ఆడది సిగ్గు విడిచి పది మందిలో ఈ మొగుడు నా నాకొద్దు అందంటే ఎందుకో ఏమిటని ఎదురు ప్రశ్నించకుండా విడాకులు ఇవ్వాలని మీరే చెప్పారుగా మేడం మర్చిపోయారా ఒకసారి పాత ఫైళ్ళు తిరగేసి చూడండి ఈ దేశంలో ఏ చట్టమైనా అనాథల్ని అభాగ్యుల్ని అబలల్ని ఆదుకోవడానికి ఉన్నాయని మీరే చెప్పారుగా యువరా అతను నా వల్ల అభాగ్యుడైతే ఆయన చెప్పండి మీ న్యాయం రక్తానికి రక్తం ప్రాణానికి ప్రాణమే మీ సిద్ధాంతమా నా జీవితాన్ని మొగ్గులో తించి మీ ధర్మపీఠాన్ని నా పాలిటి బలిపీఠంగా మార్చే చట్టమేనా ధర్మం చెప్పండి యువరాన చెప్పండి చెప్పండి భారతదేశమున మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు నేను నా దేశమును ప్రేమించుతున్నాను సుసంపన్నమైన బహువిధమైన నా దేశ భారత సంపద నాకు గర్వకారణము దీనికి అర్హులనొకటై సదా నేను కృషి చేయను నా తల్లిదండ్రులను ఉపాధ్యాయులను పెద్దలందరినీ గౌరవించను ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటను నా దేశ పట్లను నా ప్రజల పట్లను దేవాలయం కలిగి ఉందని ప్రతి నీకేమన్నా పిచ్చి పట్టిందా నలగడుపుని గోలైట్ తప్పు ఇవ్వరా దీన్ని ప్రతిజ్ఞా పాఠం అంటారు అప్ప చెప్పేశాను సత్యనార వీడికి జడ్జిగా ఆర్డర్స్ ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి అని బెంగబరిపక్కండి మీరు నాయకుడు కదా మాట మీద నిలబడటం మీకు కలిసి రాదు ఆ సంగతి నాకు బాగా తెలుసు అయినా సరే నేను జడ్జిని నై ఎందుకంటే చెల్లెలి కేసులో ఏ తీర్పు ఇవ్వలేక రుద్రమదేవి ఉద్యోగాన్ని వదిలేయటం ఖాయం ఆ సీట్ లో నేను కూర్చోవడం కూడా ఖాయం ఈ రోజు నుంచి నేను పాపం ఆవిడ మాజీ జస్టిస్ రుద్రమదేవి तेप को